వినుకొండ నియోజకవర్గం సావల్యాపురం మండలం నందు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి తిరిగి తెలుగుదేశం పార్టీ పథకాల గురించి వివరిస్తూ వారి సమస్యలు తెలుసుకున్న వినుకొండ నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి శ్రీ జేవి ఆంజనేయులు మరియు నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థి శ్రీ లావు కృష్ణదేవరాయలు మాజీ శాసనసభ్యులు మక్కిన మల్లికార్జునరావు అలాగే ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన బీజేపీ పార్టీల నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు విజయాలు చేస్తూ వచ్చారు ఈ నియోజకవర్గంలోనే ఈ పార్లమెంట్ లో అనేక పనులు చేశారు అలాంటి మంచి వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు దేవరాయలు గారు అదేవిధంగా ఆంజనేయులు గారు శివశక్తి ఫౌండేషన్ ద్వారా గత ఇరవై సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు కళ్ళు కడదోళ్లు స్కాలర్షిప్లు ఈ విధంగా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ రెండు సార్లు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి మంచి వ్యక్తి ఇరువురు మంచి వ్యక్తులను కూడా ఆశీర్వదించండి ఈ సందర్భంగా మనవి చేస్తూ మరి మన ఎదురొంటున్నటువంటి అభ్యర్థుల గురించి కూడా ఒక్క ఒక్క నిమిషం అయ్యా మీ అందరికీ మనవి చేసేది ఈ అమ్మవారి సాక్షిగా ఎక్కడే మేసాలు తిప్పాడు ఇక్కడే కొట్టాడు తెలుసు కదా రేపు పదమూడవ తేదీన ఆ మీసాలు లేకుండా చేయాలా ఈ తొడలు లేకుండా చేయాలా ఇది నేను విజ్ఞప్తి చేసేది అహంకారం మోసం అబద్ధం ఇటన్నిటి మీద అతను నడుస్తూ పైగా అందరినీ విమర్శిస్తా ఉంటాడు వ్యక్తిగతంగా నిజాలు చెప్పకపోతే మాకు ఇబ్బంది మేమైతే నేను ఆయన గారు శ్రీకృష్ణదేవరాయలు గారు మహానుభావుడు అసలు మాట్లాడు చెప్పలేదనుకో మమ్మల్ని దొంగల చేస్తాడు లారీ క్లీనర్ ఉన్నటువంటి మహానుభావుడు సినిమా డబ్బాలు వేసుకున్నటువంటి ఈ మహానుభావుడు మనమందరం పాలు పోస్తే ఆ పాలల్లో శాతాలు తగ్గించి డబ్బులు పోగు చేసుకుంటాం భూ కబ్జా చేసి నేను పెద్ద మనిషిని నేను పని చేశానని ఆ చెరువు ఆయన చేయాల ఆ ఘాట్ రోడ్డు ఆయన చేయాల ఆ గుడి ఆయన చేయాల ఇవన్నీ వాస్తవాలు ఈ వాస్తవాన్ని ప్రజలకు అర్థవ్యని చెప్పాల్సిన బాధ్యత మనకు ఉంది ఎందుకంటే ప్రతి ఊర్లో వచ్చి వెనకొండలో జరిగింది ఎనకుండా ఏదో అద్భుతం జరిగిందని చెబుతుడు ఏం జరిగింది ఎనకుండులో ఎనకొండ వార్షిక ఊరులో అసలు పాత్ర లేనే లేదు అదేవిధంగా ఘాటులో అతడు పాత్ర లేదు గుళ్ళు అతడు పాత్ర లేదు జనం డెబ్బై లక్షలు ఇచ్చారు కాకపోతే ఆయన చేసింది ఏంటంటే నరసింహారెడ్డి గారు పొలం రెండు కోట్ల రూపాయలు విలువ చేసే ఎకరాన్ని ఇరవై లక్షలకి పోలీసులతో వినిపించి దాన్ని లాక్కున్న తర్వాత ఈ కార్డు వచ్చారు ఇవన్నీ వాస్తవాలు ఈ వాస్తవాలను గుర్తించి ఈ భూతుల ఎమ్మెల్యేని మాత్రం అది త్వరలోనే ఇంటికి పంపించాలని మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు ఎంపీ గారా ఎమ్మెల్యే గారా మన ఎంపీ గారు